అన్నదాతలకు మరొకసారి గుడ్ న్యూస్ ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా యాడ్ చేస్తే అతిపెద్ద గుడ్ న్యూస్ అవుతుంది. అదేంటి అంటే అన్నదాత సుఖీభవ ఒక రకంగా మన ఆంధ్రప్రదేశ్లో పెట్టిన పేరు, అక్కడ పెట్టింది పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడత నిధులను నవంబర్ మొదటి వారంలో విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం రెడీ అవుతోంది. ఈ పథకం ద్వారా సుమారు 8.5 కోట్ల మంది అర్హులైన రైతులకు 2000 చొప్పున అందించబోతుంది. అంటే కేంద్రం ఇస్తున్న ఈ పిఎం కిసాన్ సమ్మాన్ యోజన నిధి ఎప్పటికప్పుడు వాళ్ళు చెప్పినట్టు 2000 2000 2000 చొప్పున వాళ్ళు విడుదల చేసేస్తున్నారు. అయితే అన్నదాత సుఖీభవలో భాగంగా ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీ రాష్ట్ర ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీ 20,000 రూపాయలు ఇస్తాను అనేది. కానీ ఇప్పటివరకు ఎంత ఇచ్చినట్టు లెక్క? ఒక విడత మాత్రమే ఇచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత. వాస్తవానికి ఒక ఏడాది కంప్లీట్ అయిపోయి ఒక 20,000 అందేసి తర్వాత మళ్ళీ ఒక మొదటి విడత అందుకునే పరిస్థితిలో ఉండాలి రైతులు. కానీ ఇప్పుడు రెండో విడత అందుకుంటున్నారు. అది కూడా మరి ఇప్పుడైనా మొత్తం డబ్బులు జమ చేస్తారా, లేదు అంటే కేంద్రం ఇచ్చిన 2,000కి ఇంకొక 2,000 మాత్రమే కలుపుతారా, 5,000 కలుపుతారా, 7,000 కలుపుతారా? ఇది రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటికే అప్పుల భారం పెరిగిపోతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద అని చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలంటే రైతులను ఆదుకోవాలంటే ఖచ్చితంగా విడుదల చేయాలి. కానీ అది ఎంత చేస్తారు, మొత్తం ఈసారి ఎంత వాళ్ళ రైతుల ఖాతాల్లో వేస్తారు అనేది ఇంకా వేచి చూడాలి.